నిక్ విచియోస్ అని మొండెం అంతా తల ఉంటుంది, ఈ ఈ రెండు ఉండవు, చేతులు ఉండవు, కాళ్ళు కూడా ఉండవు, కాళ్ళు కూడా ఉండవు, మొత్తం మొండె మొండెం అనమాట. అతను చిన్నతనంలో పుట్టినప్పుడు వాళ్ళ తల్లిదండ్రులు అనుకున్నారు, ఇతన్ని మనం ఎలా బ్రతికించాలా, కాళ్ళు చేతులన్నా లేకపోతే కాళ్ళున్నా చాలు, చేతులు లేకుండా, పోనీ చేతులున్నా పర్లేదు కాళ్ళు లేకుండా, కానీ కాళ్ళు చేతులు లేని వాడికి అన్నీ మిగిలిన వాళ్ళు చేయాలిగా. కాబట్టి ఆ తల్లిదండ్రులు అనుకున్నారు, ఎలాగా ఈ బిడ్డను పెంచడం ఎలాగా అని అనుకుంటుంటే పక్కన వాళ్ళు వచ్చి చెప్పారంట, ఈ బిడ్డని ఎక్కడైనా దూరంగా అనాథాశ్రమంలో పడేసేయండి అనంటే ఆ తల్లిదండ్రులు ఇద్దరు అనుకున్నారు, అలా చేయకూడదు, ఎలాగైనా సరే ఈ బిడ్డని పెంచుతామని వాళ్ళు ప్రార్థన చేసి ఆ బిడ్డని పెంచడం ప్రారంభించారు. ఆ బిడ్డ పెరిగి పెద్దవాడైన తర్వాత స్కూల్లోకి వెళ్తే స్కూల్లో చాలామంది అతన్ని హేళన చేశారంట, ఎక్కిరించారంట. మొండెం కదా, ఎక్కిరించారు. ఆ మాటల్ని బట్టి చాలా కృంగిపోయాడంట. ఓ రోజు కన్నీటితో ఉంటే దేవుని వాక్యం అతనికి దర్శనమిచ్చింది. ఏమిటా వాక్యం అనంటే, నన్ను బలపరచు వాని అందే నేను సమస్తము చేయగలను, నన్ను బలపరిచే వాని అందే నేను సమస్తము చేయగలననే మాట అతన్ని పట్టుకుంది. ఆ మాటను పట్టుకొని ఇక అతను తన జీవితంలో ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేయడం ప్రారంభించాడు. తెలుసా, అతను చెయ్యలేనిదంటూ ఏమీ లేదండి. రెండు కాళ్ళు రెండు చేతులు ఉన్నటువంటి వ్యక్తులు కూడా చెయ్యలేని పనులు చేస్తాడు. కంప్యూటర్ చేస్తా, కంప్యూటర్ ఆపరేటింగ్ చేస్తాడు, ఫుట్బాల్ ఫుట్బాల్ ఆడతాడు, ఈత కొడతాడు, పైలట్ నడుపుతాడు, ఫ్లైట్ నడుపుతాడు, అన్ని పనులు చేస్తాడు. ఏ ఈ రెండు కాళ్ళు రెండు చేతులు ఉన్నోళ్ళు చేయలేనివన్నీ అతను చేస్తూ ఉన్నాడు. ఎన్నో దేశాలు ఎన్నో దేశాలు తిరిగి ప్రభువుని గురించి ప్రకటించాడు. తన జీవితంలో కూడా ఇక ఛీ, ఎందుకు నేనేం చేయలేను, నా వల్ల ఏమవుతుంది అని అనుకుంటే ఈరోజు ఆయన్ని చూడడానికి అంతమంది పరిగెత్తే వాళ్ళు కాదు, అసలు గుర్తింపులో కూడా వచ్చేవాడు కాదు. కానీ పట్టుబట్టాడు ప్రతి పని మీద. బైబిల్ మీద మనం పట్టుపడతాం. ఎంతకాలం ఉంటుంది పట్టు అని అంటే, అబ్బే ఓ వారం రోజులే, వారం రోజులు చదవాలని ఏం చదివినా చదువుతామో, వారం రోజుల తర్వాత పక్కన పెడతాం. ప్రార్థన చేయడానికి పూనుకుంటాం, వారం పది రోజులు ప్రార్థన బాగానే సాగిద్ది, మళ్ళీ తర్వాత పక్కన పడేస్తాం. ఈ సువార్త చెప్పాలాగే నేను తిరగాల అని తిరుగుతావు, ఒక వారం పది రోజులు తిరుగుతావు, అయిపోయిద్దిగా. పట్టావు, చివరి వరకు తీసుకెళ్తున్నావా? మధ్యలోనే మధ్యలోనే అట్టుండకూడదు. అనుకున్నది సాధించేంత వరకు. అరే, కాళ్ళు చేతులు లేని ఒక మొంటెం ప్రతి పనిని చేయడానికి పట్టుదలతో అడుగులు ముందుకు వేస్తే అన్నీ బాగున్న మనం ఇంకెట్ట పని చేయాలా? పండు ముసలోళ్ళు వెళ్ళి సువార్త ప్రకటించి వందలాది ఆత్మల్ని రక్షిస్తూ ఉంటే, ఆరోగ్యం బాగుండి అన్ని రకాల అనుకూలతలుంటే మనం చేయకపోతే అట్టా? ముసలోళ్ళు మోకాళ్ళ మీదకి వచ్చి రెండు చేతులెత్తి ప్రార్థన చేస్తూ ఉంటే వయసుండి కూడా మోకాళ్ళ మీద ఉండలేకపోతే అట్టా? కళ్ళు లేనోళ్ళు కళ్ళజోడు పెట్టుకొని మరీ చదువుతూ ఉంటే కళ్ళు బాగుండి బైబిల్ చదవకపోతే ఎట్టా? అవకాశం లేనోళ్ళు అవకాశాన్ని కల్పించుకొని అవకాశాన్ని కుదుర్చుకొని వచ్చి దేవుని పరిచర్య చేస్తూ ఉంటే అవకాశం ఉండి కూడా మనం పని చేయకపోతే ఎలాగా కదా? అలా ఉండకూడదు, ఉండకూడదు. పట్టుదలతో ప్రతి పనిని మనం సాధించేటట్లుగా ఉండాలా. ఆ పట్టుదలతో నువ్వు అడుగులు ముందుకు వేస్తే ప్రభువు నీకు తోడై ఉంటాడు, సహాయం చేస్తాడు. నీలో ఉన్నటువంటి ఆ దైవాసక్తిని బట్టి, నీలో ఉన్నటువంటి ఆ పట్టుత్వాన్ని బట్టి అడుగులు ముందుకు వేసి నిన్ను ముందుకు ప్రోత్సహిస్తాడు. దేవునికి స్తోత్రం చెప్దామా? హల్లెలూయా.